Hi, welcome to our channel. రేపు విశ్వకర్మ పూజ సందర్భంగా ముందు రోజు నైటు ఇక్కడేమో మా కాలనీలో గులాబ్ జామ్ స్వీట్ తయారు చేస్తున్నారు. అలాగే రేపు భోజనాల కోసం కావాల్సిన కాయగూరలన్నీ తీసుకొచ్చి వాటిని కట్ చేసుకుంటున్నారు. ఆలు, టమోటో అండ్ పర్వాలు అంటారు కదండి, అవి కూడా కట్ చేస్తున్నారు. ఇక్కడ ఎక్కువగా పెట్టేది ఏంటంటే పర్వల్ సబ్జీ పెడతారు, ప్లస్ ఆలు కర్రీ ఒకటి పెడతారు, లేదంటే ఆలు పర్వలు కలిపి ఒక సబ్జీలా పెడతారు. ఇంకా గులాబ్ జామ్ చూసారా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయో అసలు. ఇంకా టమోటా బాత్ చేస్తున్నారు. అంటే టమోటా బాత్ అంటే టమోటా రసం టైప్ కాకుండా జస్ట్ ఒక గ్రేవీ టైప్లో వచ్చిద్ది, అది డిఫరెంట్గా ఉండిద్ది. ఇక్కడ వాళ్ళ చత్తీస్గడ్ వాళ్ళ ఫుడ్ అండి అది. అలాగే ఆలు కట్ చేస్తున్నారు పర్వల్లోకి వేయడానికి. మా వీడియోస్ మీకు నచ్చుతుంటే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.